తూర్పు గోదావరి జిల్లా సీతానగరం మండలం మిత్తిపాడులో అలర్ట్ అయిన అధికారులు, వైద్య బృందం. రెడ్ జోన్ గా ప్రకటించడంతో కోళ్ల ఫారం వద్ద ఫ్లెక్సీలు పెట్టి నిషేధిత ప్రాంతంగా డేంజర్ గుర్తులను పెట్టిన అధికారులు. మిత్తిపాడు గ్రామంలో ప్రజలను అలర్ట్ చేస్తూ పోలీసులు, వైద్యులు మైకుల ద్వారా ప్రజలను అలర్ట్ చేస్తున్న అధికారులు. సీతానగరం మండలంలో ఉన్న పదిహేను కోళ్ల ఫారాలలో మెడికల్ బృందాలతో జరుగుతున్న పర్యవేక్షణ. గ్రామంలోని ఇంటింటికి మెడికల్ బృందం సర్వే నిర్వహిస్తూ శానిటేషన్ పనులు చేస్తున్న అధికారులు. ఇదే క్రమంలో ఇప్పటికే పలు కోళ్ల ఫారాలలో ఉన్న కోళ్లను సైతం తరలించేసినట్లు చెబుతున్న కొంతమంది కోళ్ల ఫారం యజమానులు. మిత్తిపాడు గ్రామంలో ఇప్పటికే వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ కూడా అమలులో ఉండడంతో గ్రామంలో పికెట్ నిర్వహిస్తున్న పోలీసులు.
క్యాంపుకి వెళ్ళింది. అయితే మన పెద్ద ఎత్తున జరిగినాయి కాబట్టి మేడం అయితే రెడ్ జోన్ చేశారు. నిన్న అయితే మేము సస్పెక్టెడ్ జోన్ అని క్రియేట్ చేసాం ఫస్ట్. సస్పెక్టెడ్ కాదు, మీరు అనౌన్స్ చేసేయండి అన్నారు. అక్కడ.
సుమారు ఎనిమిది వేల కోళ్ళు చనిపోయినాయి అని చెప్పి తెలియవచ్చింది. బర్డ్ ఫ్లూ అని, ఇన్ఫ్లుయెంజా అనే వ్యాధి సోకడం వల్ల చనిపోయిందని చెప్పి అఫీషియల్స్ అంతా కూడా ఒక కన్ఫర్మేషన్కి రావడం జరిగింది. శాంపిల్స్ కలెక్ట్ చేశారు, కాకినాడ పంపడం జరిగింది. అదేవిధంగా ఫైనల్ రిజల్ట్ రావాలి. అప్పటి వరకు కూడా మన ఏరియాని కిలోమీటర్ రేడియస్ ఉన్న ఏరియానంతా కూడా.